ఇది ఒక హిందీ ఛానల్ న్యూస్. ఇదేంద్ర ఓపెన్ చేసి చూస్తే Chandrababu నాయుడు గారి గురించే ఉంది. ఒకసారి వినండి వాళ్ళు ఏమంటున్నారు.
और अब खबर आ रही है कि Nitish Kumar और Chandrababu नायडू भी इससे नाराज हो गए हैं। लेकिन Nitish Kumar और Chandrababu नायडू की तरफ से जो सख्त एक्शन लिए जाने की खबरें आ रही हैं, टीडीपी और जेडीयू की नाराजगी की खबरों से पीएम मोदी और बीजेपी हाईकमान के पसीने छूटने लगे हैं, क्योंकि अब जेडीयू और टीडीपी के नेताओं की तरफ से सिर्फ आंख ही नहीं दिखाई जा रही है, बल्कि खुलकर धमकी दी जा रही है। खुलकर ऐलान हो रहा है कि जरूरत पड़ेगी तो मोदी सरकार का विरोध किया जाएगा, और वो भी संसद के अंदर। यानी सरकार के खिलाफ जाने की तैयारी टीडीपी और जेडीयू दोनों ने कर ली है। और जैसे ही ये खबर सामने आई है, उसके बाद एक और खबर सामने आई। वक्फ बिल को लेकर जेपीसी ने अपने सभी कार्यक्रम रद्द कर दिए हैं। वक्फ बिल का सबसे ज्यादा विरोध जेडीयू और टीडीपी की तरफ से ही किया जा रहा है। ऐसे में सब।
సరే, ఏదో మనకి హిందీ సరిగ్గా రాదు, చదవగలను, half I can understand half. నిత్య డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూసుకోండి. Nitish Kumar ఔర్ అండ్ Chandrababu నాయుడుకి ధమ్కి, మోడీ సర్కారీ పర్ ఆయా భయానక్ సంకట్. Nitish Kumar Chandrababu నాయుడు గారు మోడీ గారికి ధమ్కి ఇవ్వబోతున్నారంట. వక్ఫ్ బిల్లుకి సంబంధించి, వక్ఫ్ బోర్డు బిల్లు ఉంది కదా, దానికి సంబంధించి ఈ సంవత్సరం గవర్నమెంట్ కూడా పడగొట్టే అవకాశం ఉంది అని నాకు అర్థమైంది. పర్వ క్షమించండి, ఒకవేళ నాకు హిందీ సరిగ్గా రాక అర్థం కావచ్చు, కావాలంటే మీరు మళ్ళీ ప్లే చేసుకోండి. వాళ్ళు అవసరమైతే గవర్నమెంట్ పడగొట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు Nitish Kumar Chandrababu నాయుడు గారు వక్ఫ్ వక్ఫ్ బోర్డు బిల్లు కోసం అని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. మరి అది నిజమో ఒట్టిదో మనకైతే తెలీదు. Chandrababu నాయుడు గారు వక్ఫ్ బిల్ అనే కాదు, నేను ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల గురించి నా ఉద్దేశం ఏంటంటే, ఇటు జగన్ గారు టీడీపీ మీ ఇద్దరు, మీరు టీడీపీ వైసీపీ మీ ఇద్దరు కొట్లాడుకోవాలి, రాజకీయంలో రాజకీయం చేసుకోండి within the Andhra Pradesh, but be secular parties. మతాలకు సంబంధించి ఏ ఎలాంటి డెవలప్మెంట్ వచ్చినా సరే, ఎలాంటి విద్వేషం వచ్చినా సరే ఫస్ట్ సఫర్ అయ్యేది మేమే. మేమే అంటే మత విద్వేషాలు వచ్చిన ప్రతిసారి దళితుడు సఫర్ అవుతాడు, ఆ తర్వాత మైనారిటీ సఫర్ అవుతారు. A secular means nobody is opposite any religion. Be neutral. నీ జాబ్ నీ పని నువ్వు చూసుకుని పోయేవాడు సెక్యులర్. కమాన్ కమాన్ Chandrababu నాయుడు గారు, మేము ఎంకరేజింగ్ you. అయితే Chandrababu నాయుడు గారు నిన్న ఒక మాట అన్నారు, అది కూడా చెప్తున్నా,
మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని నియంత్రణ చేశాం.
ఇది నేను ఇంకొకసారి చెప్తున్నాను. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మీ ముగ్గురు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మత విద్వేషాలు లేపడం వల్లనే జగన్మోహన్ రెడ్డిని ఓడించగలిగారా లేదా అనేది మీ మనస్సాక్షి మీద, గుండెల మీద చేసుకొని మీరు ఆలోచించండి. నేను అదే చెప్తున్నాను. You have talked a lot about religion of Y S Jaganmohan Reddy, అవునా కదా? రిలీజన్ అనేది ఒక వ్యక్తికి సంబంధించింది. Unnecessarily they talked only for political benefit. ఏముందండి సమాజంలో ఏంటంటే, ఇప్పుడు కుల ఫీలింగ్ లేపినప్పుడు ఆ కులం వాళ్ళందరూ ఒకటవుతారు, మత ఫీలింగ్ లేనప్పుడు లేపినప్పుడు మతం వాళ్ళందరూ ఒకటవుతారు. సింపుల్ లాజిక్, పొలిటికల్ లాజిక్ ఇదే. జగన్ క్రిస్టియన్ క్రిస్టియన్ అని చెప్పి గొడవ చేస్తే హిందువులు అందరూ ఒకటవుతారన్నారు, అయ్యారు, ఓట్లు వేసారు, పాపం జగన్ గారిని ఓడగొట్టారు. అఫ్ కోర్స్ రిలీజన్ అనేది పెద్ద ఇష్యూ కానప్పటికీ నా వీడియోల కింద కూడా చాలామంది కామెంట్ పెడుతున్నారంటే, నువ్వు జగన్కి ఎందుకు సపోర్ట్ చేస్తావు, నువ్వు క్రిస్టియన్ కాబట్టి సపోర్ట్ చేస్తాను, నేను నేను క్రిస్టియన్ కాబట్టి జగన్ సపోర్ట్ చేస్తున్నాను అనుకోండి ఎగ్జాంపుల్. మరి YSRCP లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు వాళ్ళందరూ ఎవరు క్రిస్టియన్సా? తొంభై శాతం Y S R C P cadre they are Hindus, but they all are secular Hindus. YSRCP లో ఉన్నటువంటి హిందువులు మొత్తం సెక్యులర్ హిందువులు. వాళ్ళేదో వాళ్ళ మతం ఏదో, వాళ్ళ భక్తి ఏదో, వాళ్ళ దేవుడు ఏదో, వాళ్ళ పూజలు అయ్యో, వాళ్ళ గుడులు అయ్యో అంతే తప్ప దాన్ని రాజకీయం చేయరు YSRCP వాళ్ళు. మీరు రాజకీయం చేశారు, అది ఒప్పుకోండి. నేను అదే చెప్పేది ఏంటంటే, you accept, you did politics with God and religion, please accept this. అది సార్ నేను అనేది.
లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చెప్తే ఎవరు పెట్టుబడులు పెట్టరు. ఈ
మరి ఇంకెందుకు ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే పెట్టుబడులు పెట్టరు అన్నారు. YSRCP కార్యకర్తలు ఎందుకండి పారిపోయారు? ఎక్కడున్నారండి YSRCP కార్యకర్తలు? ఒకరు హైదరాబాదు, ఒకరు బెంగళూరు, ఒకరు చెన్నై, ఎక్కడున్నారో కూడా తెలియదు YSRCP కార్యకర్తలు. అందరు పారిపోయారు, నిజంగా చెప్తున్నాను, పారిపోయారు అందరూ. భయపెట్టింది వీళ్ళే, తెలుగుదేశం వాళ్ళు YSRCP ని భయపెట్టారండి. అనుకుంటే వాళ్ళు తిరగబడగలరు, ఇప్పుడు తిరగబడ్డారు కదా, మీ మీద తిరిగి కేసులు పెడుతున్నారు కదా, అనుకుంటే వాళ్ళు చేయగలరు. కాదు ఏంటంటే ప్రభుత్వం వీళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఊరికే ఎందుకు వీళ్ళతో గోలాట అని చెప్పి పక్కకు తప్పుకుని పోయారు చాలామంది YSRCP వాళ్ళు. వేరు వేరు ప్లేసులకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు. చేసి అధికారంలోకి రాగానే రచ్చ చేసింది వీళ్ళేనండి. టీడీపీ వాళ్ళు రచ్చ రచ్చ చేశారు. ఇప్పుడు చూడు Chandrababu నాయుడు గారు మళ్ళీ అంటున్నాడు, మీరు లా అండ్ ఆర్డర్ని చెడగొడితే పెట్టుబడులు రావు అంటున్నారు. కరెక్టే, టీకే మీరు ఆపండి. నేనేమంటానంటే సరే గొడవలు జరిగితే పెట్టుబడులు రావు, మీరు గొడవ చేయకండి, వాళ్ళు చేయరు, సరిపోలా? వైసీపీ వాళ్ళు చేయరు, టీడీపీ వాళ్ళు కూడా చేయకండి. మీరెందుకు చేస్తున్నారు? మీరెందుకు వాళ్ళని హంటింగ్ చేస్తున్నారు? మీరెందుకు వాళ్ళని పట్టుకుంటున్నారు? మీరెందుకు వాళ్ళని తీసుకెళ్ళి జైలు వేస్తున్నారు? మీరెందుకు గొడవ గొడవ చేస్తున్నారు? మీరెందుకు దాడులు చేస్తున్నారు? మీరెందుకు కొడుతున్నారు గ్రౌండ్ లెవెల్లో? వన్ సైడ్ మీరు చేస్తున్నప్పుడు అపోజిట్గా వాళ్ళు ఊరుకుంటారు ఏంటి? వాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తారు కదా తిరిగి.
మన ప్రభుత్వం కాదు కదా అని చెప్పి ఒక వారం నెల రోజులు దాక్కుంటారండి. ఆ తర్వాత ఏంద్ర ఎంతకాలం పరిగెడతామరా అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు తిరిగేసి వాళ్ళు కూడా ఇప్పుడు కేసులు పెడుతున్నారు కదా. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ దెబ్బతింది కదా మీ వల్లే. కాబట్టి I request Chandrababu Naidu garu, from both the sides you should stop these violence in Andhra Pradesh from both sides. And the గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు, పవర్లో ఉన్న వాళ్ళే ముందు ఇనిషియేషన్ తీసుకోవాలి. వైలెన్స్ ఆగాలంటే, ఆంధ్రప్రదేశ్లో వైలెన్స్ ఆగాలంటే పవర్లో ఉన్న వాళ్ళే ఇనిషియేషన్ తీసుకోవాలంటే you take initiation, stop hunting Y S R C P, stop harassing Y S R C P cadre, and then no violence in Andhra Pradesh. Simple.
మీకోసం ఉద్యోగాలు త్యాగం చేయడానికి మేము సిద్ధంగా లేం. ఇంకా పేదరికాన్ని పెంచడానికి సిద్ధంగా లేం. ఈ విషయం
మంచి మాట. ఎవరి కోసం అభివృద్ధిని త్యాగం చేయకూడదు, ఎవరి కోసం ఉద్యోగాలు త్యాగం చేయకూడదు, ఎవరి కోసం పేదరిక నిర్మూలన త్యాగం చేయకూడదు. అది చేయకూడదు అంటే ఫస్ట్ you stop, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు స్టాప్ చేయండి. The initiation has to be taken from the I mean stronger person, not the weaker person. Okay, అప్పుడు is not physical weakness and mental weakness. Y S R C P as a strong as mental and physical, they are also strong. But power ఉంది కదా, వాళ్ళు అడిషనల్ బెనిఫిట్ టీడీపీ ఏంటంటే పవర్ ఉంది వాళ్ళకి. పవర్ పవర్ ఉన్నప్పుడు మీరు తగ్గితే వాళ్ళు తగ్గుతారు, అయిపోయింది, మ్యాటర్ క్లోజ్డ్.
మీకు మీ కుటుంబ సభ్యులపైన కూడా గౌరవం లేకపోవచ్చు, కానీ మాకు గౌరవం ఉంది. మీ తల్లి అయినా చెల్లైనా మీకు గౌరవం లేకపోవచ్చు. నేను ఒకటే చెప్తున్నా, ఏ ఆడబిడ్డ అయినా సరే ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల యొక్క భార్యలకు కూతుర్ల పైన పెట్టిన వదిలిపెట్టను.
అదే దీనికోసం ఈ వీడియో చూపించా. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన భార్యలు కూతుర్ల మీద పెట్టినా నేను వదిలిపెట్టను అన్న ఈ స్టేట్మెంట్ కోసం యాక్చువల్లీ ఈ వీడియో మొత్తం ప్లే చేశాను మీకు. Chandrababu నాయుడు గారు గత మూడు రోజులుగా YSRCP వాళ్ళు మీ పోలీస్ స్టేషన్లకు వచ్చి కనీసం not less than four thousand five thousand కేసులు ఫైల్ చేశారు. సోషల్ మీడియాలో వాళ్ళని తిట్టిన వాళ్ళని. మీరు యాక్షన్ తీసుకోండి. మరి ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళ భార్యలు వాళ్ళ కూతుర్లను పెట్టినా సార్ నేను యాక్షన్ నేను వదిలిపెట్టను అన్నారు కదా, మీరు యాక్షన్ తీసుకోండి. ఎన్ని కేసుల మీద మీరు యాక్షన్ మొదలెట్టారు ఇప్పటికి? జీరో. రాజకీయ నాయకులు ప్రెస్ మీట్లో చెప్పినవి బయట కనిపించటం లేదని మా బాధ. We are so sad, we feel painful when a politician talk something in the press meet but outside something else. Pawan Kalyan గారేమో వాళ్ళకి బాగా రిప్రజెంటేటివ్ అయిపోయాడు ఆల్రెడీ ఆయన. He became their representative already.
ఈయన కాపు నాయకుడు కదా, ఈయన ఏం ప్రపోజల్స్ పెట్టాలి? కాపుల్లో చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. కూర్మ వెంకటరెడ్డి నాయుడు, వెంకటరెడ్డి నాయుడు అంటే ఇక్కడ నాయుడులు, రెడ్లు, బలిజ వీళ్ళందరూ కూడా కాపులే. అసలు కాపులే రకరకాల సబ్ క్యాస్ట్లుగా అయిపోయారు అంతే. రెడ్డి, కాపు, బలిజ, కమ్మ వీళ్ళందరూ ఒకటే caste, no difference, all are same caste. Farmers clan అంతే సింపుల్గా చెప్పాలంటే. ఓకే, వీళ్ళకి ఊరికే గొడవ, కమ్మ, రెడ్డి, కాపు ఊరికే కొట్టుకున్నారు, వీళ్ళంతా ఒకటే క్లాన్, అందరూ ఒకటే. అన్నదమ్ములు విడిపోయినట్టు విడిపోయారు అంతే వీళ్ళంతా. ఇప్పుడు కూర్మ వెంకటరెడ్డి నాయుడు అని ఒక ఆయన మంచి ఆయన ఉన్నాడు, ఆయన పేరు పెట్టండి అని ఏ రోజన్నా కా పవన్ కళ్యాణ్ ప్రపోజ్ చేశాడా? ఈయన కూర్మ వెంకటరెడ్డి నాయుడు పేరు పెట్టండి అని, మా కాపు నాయకుడి పేరు పెట్టండి అని ఏ రోజుని చెప్పాడా? చెప్పలా. స్పోర్ట్స్లో కూడా కోటి రామ్మూర్తి నాయుడు అని ఒక ఆయన స్పోర్ట్స్లో బాడీ బిల్డర్, అతని పేరు ఏ రోజన్నా ప్రపోజ్ చేశాడా? రెజ్లర్ పవన్ కళ్యాణ్ ప్రపోజ్ చేశాడా? రఘుపతి వెంకటరత్నం నాయుడు అని సోషల్ యాక్టివిస్ట్ ఉన్నాడు, సోషల్ రిఫార్మర్, ఎడ్యుకేషనలిస్ట్ ఆయన రఘుపతి వెంకటరత్నం నాయుడు. రఘుపతి వెంకయ్య నాయుడు అని ఒక సినిమా పెద్ద ఆయన ఉన్నాడు, రఘుపతి వెంకయ్య నాయుడు, ఆయన కాపే, ఆయన పేర్లు పెట్టి మనం ఏ రోజన్నా ప్రపోజ్ చేశాడా? ఆయన వచ్చిన దగ్గర నుంచి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టండి, వల్ల ఎర్ల ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు పెట్టండి. డొక్కా సీతమ్మ గారి బ్రాహ్మణు, ఎల్లాప్రగడ సుబ్బారావు గారి బ్రాహ్మణు. ఇప్పటికే నేను see I'm not against Brahmins, what I'm saying is అందరు వాళ్ళే ఉన్నారు. చిల్డ్రన్ డే జవహర్లాల్ నెహ్రూ బ్రాహ్మణ్ గారు, టీచర్స్ డే సర్వేపల్లి రాధాకృష్ణ బ్రాహ్మణ్, అందరు వాళ్ళ పేర్లే పెడితే మిగతా వాళ్ళ పేర్లు కూడా పెట్టండి కొద్దిగా. ఈ దేశం అనేది కొన్ని కొన్ని వందల కులాల కలయిక ఇది. ఓకే, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అధికారంలోకి రాగానే డొక్కా సీతమ్మ పేరు పెట్టండి, ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేరు పెట్టండి, ఆయన అక్కడ ఏదో హాస్పిటల్ పేరు మార్పించాడు, వాళ్ళకి భజన చేయడమే తప్ప మీ కాపులకి ఏమైనా చెయ్యి. రఘుపతి వెంకయ్య గారు పేరన్నా పెట్టండి, రఘుపతి వెంకటరత్నం సోషల్ రిఫార్మర్ గారి పేరన్నా పెట్టండి, లేదంటే రెడ్డి నాయుడు అనేటువంటి chief minister cum governor, the number one person politician Kapu కమ్యూనిటీలో, ఆయన పేరు పెట్టండి. ఏ రోజు ప్రపోజ్ చేయాలి ఆయన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క మైండ్ అనేది ఒక డిఫరెంట్ డైరెక్షన్లో వెళ్తుంది, ఆయన ఇష్టం. We cannot suppress anybody's freedom in India. Whatever he thinks let him do it. Thank you.